Astro Syndicate మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కు కాంటాక్ట్ చేయండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. అందరికీ నమస్కారం. మనకు కొన్ని కొన్నిసార్లు విచిత్రమైనటువంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. జన్మజాతకంలో గ్రహస్థితి బాగాలేనప్పుడు పంతులు గారి దగ్గరికి వెళ్ళడమో లేదా ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్ళడమో చేస్తూ ఉంటాం. అసలే పరిస్థితి బాగలేదు, ఆ పంతులు గారు మన జాతకం చూసి టకటక లెక్కెట్టి శని బాలేడు, గురుడు బాలేడు, బుధుడు బాలేడు, నువ్వు మూడు గ్రహాలకు జపాలు చేసుకోవాలి, ఈ ఆయుష్ హోమం చేసుకోవాలి అని చెప్తూ ఉంటారు. ఇక్కడే ఆ యొక్క విషయం మీద కొంతమందికి అవగాహన లేకపోవడం వల్ల, కొంతమందికి భయంతోనో అప్పులు చేసి పూజలు చేస్తూ ఉంటారు. ఇలా అప్పులు చేసి పూజలు చేయడం వల్ల ఫలితం వస్తుందా అన్నది ప్రశ్న. అంటే భగవంతుణ్ణి ఆరాధన చేస్తే ఆయన వల్ల వచ్చేటువంటి పుణ్య ఫలితం ఉంటుంది. కానీ శరీరాన్ని మనము అలసట కలిగించకుండా, శ్రమ చెయ్యకుండా మనకి ఏదో పబ్బం గడుపుకుందాం, డబ్బులు వచ్చేస్తాయి మనకి పూజలు చేస్తే అంటే భగవంతుడు ఆకాశము నుంచి మనకి కనక వర్షము కురిపించడు. ముందు ఈ విషయాన్ని తెలుసుకోండి. ఇవే మూఢనమ్మకాలంటే ఇవే. పూజ చేయిస్తే మంచి జరుగుతున్న విషయం వాస్తవం. కానీ అసలే పరిస్థితి ఆర్థికంగా బాగాలేనప్పుడు, చికాకు కలుగుతున్నప్పుడు, అప్పుల బాధల్లో ఉన్నప్పుడు మళ్ళీ ఒక పాతిక వేలు ఇరవై ఐదు వేలు ఖర్చు పెట్టి మళ్ళీ పూజనో పునస్కారమో జపమో తపమో హోమమో చేస్తే మళ్ళీ అప్పే అవుతుందిగా. మరి స్వామి మరి ఏం చేయమంటారు స్వామి? మీరే పూజ చేయమంటారు, మీరే జపాలు చేయమంటారు, మళ్ళీ మీరే ఇలా అప్పులు చేయొద్దంటారు, మళ్ళీ ఎలా చేస్తాము అంటే ఎవరెవరికైతే ఆర్థికమైన ఇబ్బందులు, చుట్టుముట్టు పరిస్థితులు బాగాలేని వాళ్ళు, ఇక నేను రూపాయి కూడా ఖర్చు పెట్టలేను అన్న వాళ్ళకు కూడా తప్పకుండా పూజ చేయాలి. పూజ చేస్తే ఫలితం వస్తుంది. అది మీకు తెలిసినటువంటి దైవనామస్మరణ, లలితా సహస్రనామ పారాయణం, లక్ష్మీ అష్టోత్తరం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరము ఉదయ మధ్యాహ్న సాయంకాల సమయంలో గనుక ప్రశాంతంగా చదువుకోగలిగితే ఒక అరగంట ముందు, అరగంట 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 ఇరవై నాలుగు గంటలలో ఇరవై రెండున్నర గంటలు మీకోసం కేటాయించుకొని ఒక గంటన్నర భగవంతుని కోసం అప్పచెప్పండి. ఒక మంచి ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని స్నానం చేయగానే లలితా సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరం, సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తరం చదువుకొని మీ కార్యానికి వెళ్ళిపోండి, మీ కార్యక్రమానికి వెళ్ళిపోవచ్చు. మంచి శ్రద్ధతో ధ్యానం చేయండి. అలా వెళ్ళి మీరు జపం చేసుకుని వెళ్ళడం వల్ల శారీరకమైనటువంటి శ్రమ ఉంటుంది, మీరు చేసే పనిలో పరిపూర్ణతను కలిగిస్తాడు భగవంతుడు. కాబట్టి మీరు అప్పులు చేసి పూజలు చేస్తే ఫలితమే ఉండదు, ఇంకా అప్పు భారమే మిగిలిపోతుంది. ముందుగా ఈ విషయం తెలుసుకోండి. అలాంటి జ్యోతిష్కులు చెప్పేదే, బాబు నాలుగు గ్రహాలు బాగాలేవు, డబ్బు ఉంది చేసుకోగలుగుతాను స్వామి, మా అమ్మాయి చదువు కోసం, లేదా ఒక ఉద్యోగం కోసం, లేదా వ్యాపార వృద్ధి కోసం నా దగ్గర పది రూపాయలు ఉన్నాయి, డబ్బుందా ఖర్చు పెట్టి జపం చేయించ చేయండి, తప్పకుండా చేయాలి. అలాగే ఈ అప్పులు చేసి సొప్పులు చేసి మనము కుంభమేళకు వెళ్దామా, లేదా ఇంకో యాగానికి వెళ్దామా, లేదా క్షేత్రానికి వెళ్దామా? అప్పులు చేసి క్షేత్ర దర్శనం కూడా మంచిది కాదు. ఇతరుల రూపాయి తీసుకుని చేయక్కర్లా, మన సొంత రూపాయిని దాచుకొని భద్రపరుచుకొని ఆ రూపాయితోనే మనం క్షేత్రాలకి, మనం దేవాలయ దర్శనాలకి వెళ్ళాలి. అలాగే కుంభమేళా కానీ ఇతర పుష్కర స్థానానికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. అంతే తప్ప అప్పులు చేసి వెళ్ళకూడదు, దీనివల్ల ప్రయోజనం లేదు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇంకొక ముఖ్య విషయం ఇందులోనే, కొంతమంది మనకి ఆరోగ్యం బాగాలేకపోతేనో, మనకి ఆర్థికంగా బాగాలేకపోతేనో, ఏదైనా సమస్య ఉన్నప్పుడు మనం మొక్కులు మొక్కుతుంటాం. స్వామి నాకు ఈ సమస్య తీరిపోతే వెంటనే కొబ్బరికాయ కొడతాను, దేవాలయానికి వస్తాను, నేను గంగలో మునుగుతాను, సంథింగ్ మనం మొక్కుతుంటాం. లేకపోతే మనం తలనీలాలు ఇస్తాను మొక్కుతుంటాం. ఆ మనకి ఆరోగ్యం బాగైనప్పుడు, మన సమస్య తీరిపోయినప్పుడు, మన బాధలు తొలగిపోయినప్పుడు, భగవంతు అనుగ్రహం వల్ల మనకి అంతా శుభం జరుగుతుంది. ఆ శుభం జరిగిన తర్వాత మన మొక్కలు మన మొక్కులు మనం తీర్చుకోవాలి. అంటే అటువంటి శుభయోగం పొందిన తర్వాత మనం మన మొక్కుల్ని మనం తీర్చుకునేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ కొంతమంది మన మిత్రులు, మన భార్య వాళ్ళ తోటి కోడళ్ళు, ఇంకొకళ్ళు లేకపోతే ఇంకొకళ్ళు కూడా మన గురించి దండం పెట్టుకుంటారు. మన అత్తగారు, స్వామి నాకు మా అల్లుడు బాగైపోతే నేను తలనీలాలు ఇప్పిస్తాను అని వాళ్ళు మొక్కుతారు మన గురించి. ఇక్కడ మనం తీర్చుకోవాల్సిన మొక్కులు మనవి మాత్రమే, వేరే ఎవరో అంటే మన కుటుంబానికి సంబంధం లేని వారు, అంటే అత్తగారు మన కుటుంబంలో వ్యక్తి, కానీ మన కుటుంబం భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, మన కుటుంబం వాళ్ళు మొక్కిన మొక్కులకి మనం బాధ్యతలు అవుతాం. కానీ ఎవరో పరాయి వాళ్ళు మొక్కిన మొక్కులకి మనం బాధ్యతలు కాదు. అటువంటి దాని అటువంటి మొక్కులు తీర్చుకోకపోతే మనకేమైనా సమస్య వస్తుందా అంటే, పరాయి వాళ్ళు మన మంచి కోసం మొక్కిన మొక్కుని మనం తీర్చుకోకపోతే మనకేమైనా ఇబ్బంది కలుగుతుందా అంటే ఎటువంటి ఇబ్బంది కలగదు. ఆ మొక్కు తీర్చాల్సిన బాధ్యత వాళ్ళది. సరే తలనీలాలు ఇస్తా అని చెప్పారు, పర్వాలేదు. కానీ మనం ఆలయ శిఖరమించి అవతలికి తోసేద్దాం అనుకున్న స్వామి, శిఖరాన్ని దాటిద్దాం అనుకున్న అటువంటి మొక్కులు మొక్కితే, బంగారు కత్తితో మెడ కోస్తాము అని చెప్పి మొక్కితే, మా అల్లుడు గారి చెయ్యి రక్తంతో అభిషేకం చేస్తాను మొక్కితే తీర్చలేం కదా. కాబట్టి వాళ్ళ మొక్కులకి వాళ్ళే బాధ్యులు, మనం బాధ్యులం కాదు. అలా వాళ్ళు మొక్కు తీర్చుకోకపోతే మనకి ఎటువంటి అరిష్టాలు ఇబ్బందులు కలగవుగాక కలగవు. అటువంటి మీ విషయాన్ని కంగారు పడకూడదు. కాబట్టి మీరేమి పరాయి వాళ్ళు మొక్కినటువంటి మొక్కుల కోసం మీరు ఇబ్బందులు పడుతూ అనవసరంగా అప్పులు చేస్తూ అటువంటి మొక్కులు తీర్చుకోవడానికి క్షేత్రాలకి, నదులకి, కుంభమేళాలకి ఇతరత్రా వెళ్ళే ప్రయత్నం చేయకండి, ఇబ్బంది కలిగిస్తుంది. అటువంటి మొక్కులకి మనం ఎటువంటి బాధ్యత ఉండదు కనుక మీకేమీ కంగారు పడక్కర్లేదు, టెన్షన్ పడక్కర్లేదు, మీకేమి నష్టం జరగదు. దానివల్ల ఎటువంటి ఇబ్బందులకి గురి కావాల్సిన అవసరం కూడా ఉండదు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. ఎటువంటి మంచి విషయాల్ని పది మందికి షేర్ చేయడానికి మీరు ముందు వరుసలో ఉంటారని కోరుకుంటూ, ఇది పది మంది చేత సబ్స్క్రైబ్ చేయిస్తారని కూడా తెలియజేసుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.